ఫ్రెండ్స్, గట్టమ్మ జాతర కాడ ఎంత పబ్లిక్ ఉన్నారో చూడండి.
మొదలు ఇక ఈయన పని చేస్తాడు.
ఎదిరా సుబ్బిడ్రా కొబ్బరికాయలు తీసుకో రెండు. ఎంత పబ్లిక్ చూడండి. రాండి.
అందరూ వస్తారు కదా.
మెల్లగా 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 రండి, అవి జారుతున్నాయి మొత్తం. ఆ వాటర్ మీద మొత్తం జారుతున్నాయి. మెల్లగా అడుగు వేయాలి. అవునవును సార్. ఎంత పబ్లిక్ ఉన్నారు అది. ఎక్కడ చూసినా పబ్లికే, ఎక్కడ చూసినా పబ్లికే. పోలీస్ వాళ్ళు అయితే పాపం మస్తు సేవ చేస్తారు. గట్టమ్మ తల్లి జాతర చూడండి ఎలా ఉందో. సమ్మక్క సారక్క దగ్గరికి వచ్చినాక ఫస్ట్ వచ్చినప్పుడే గట్టమ్మ తల్లి ఉంటుంది. గట్టమ్మ తల్లిని దర్శనం చేసుకున్నాకనే ఆడికి వెళ్ళాలి సమ్మక్క సారక్క దగ్గరికి. ఎంత పబ్లిక్ ఉన్నారు చూడండి. పోలీస్ వాళ్ళు ఎంత పెట్టారు చూడండి. మెల్లె మెల్లె మెల్లె. సీతక్క అయితే మస్తు పని చేసింది చూడండి. మెల్లగా వాడమ్మా, పండి పండి. బస్సులు అయితే ఏమున్నాయి చూడండి. రేంజ్లో. హైదరాబాద్, నర్సంపేట, హన్మకొండ ఎన్ని బస్సులు ఉన్నాయి చూడండి. Full public.
ఎంత పబ్లిక్ చూడండి.
రావాలి బస్సులు పైన పైన దించకండి, బస్సులు పైన ఆపకండి దయచేసి.
ఏందమ్మా
బస్సులు రావాలండి,
కాళ్ళు గుచ్చుకుపోతున్నాయి. ఇగో ఈ రాళ్ళు పెట్టిండ్రు, గుట్ట కదా.
రావాలి బస్సులు రావాలి, అక్కడ దించకండి.
బస్సులు ఇక్కడ నుండి వస్తూనే ఉన్నాయి.
బస్సులు రావాలి, ముందరికి రావాలి. దారికి అడ్డం అయిపోతుంది. లెఫ్ట్ లెఫ్ట్ పోని, ముందరికి లెఫ్ట్ పోని.
రాండమ్మా, పండి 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 ముందుకు పండి.
కొంచెం ఆగండి, చూడండి, కొంచెం ఆగండి అమ్మా, కొంచెం ఆగండి. లెఫ్ట్ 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 పోని, అటు ఇక్కడ లేదు దారి, అడ్డం అయిపోతుందబ్బా.
ఎంత పబ్లిక్ చూడండి. ఇక్కడ ఉండి ఒక వంతెన వేసిర్రు. వచ్చేటోళ్ళు వస్తూనే ఉన్నారు, పోయేటోళ్ళు పోతూనే ఉన్నారు, మొక్కేటోళ్ళు మొక్కుతూనే ఉన్నారు. ఏ కంకులు ఇవన్నీ చూడండి ఎట్లుందో. జాతర అంటే ఇది కదా, జాతర అంటే ఇలా ఉండాలి. ఇలా ఉండడమేంది, మన వాళ్ళు మన భూ ప్రపంచం మీదనే ఇంత పెద్ద జాతర ఎక్కడ లేదు. చూడండి, మన భూ ప్రపంచం మీదనే ఇంత పెద్ద జాతర ఎక్కడ లేదు, ఉండదు కూడా. అక్కడ నుండి ఇక్కడ అక్కడ నుండి ఆగుండి అమ్మ, ఒక్క నిమిషం ఆగండి. కాళ్ళు కడుక్కుంటారా?
లేకమ్మా. ఆడుందా గుడి? దాంట్లో రాండి, ఏం కాదు రండి. కండక్టర్స్ అందరూ ఎవరైనా మొక్కాల్సిందే దేవిని. ఎంత పబ్లిక్ చూడండి ఫ్రెండ్స్. గట్టమ్మ తల్లి వచ్చింది. Police control room missing, police control room అంటది. మిస్సింగ్ ఎవరన్నా అయితే అక్కడ రావచ్చు. ఆరోగ్య శాఖ కూడా పెట్టిర్రు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. చూడండి సీతక్క ఎంత అద్భుతంగా చేసింది చూడండి, చాలా ఎక్సలెంట్ చేసింది. ఇంకా సమ్మక్క కూడా ఎట్లుందో తెలియదు కానీ ఇప్పుడు నెక్స్ట్ ఆడికే వెళ్తున్నాం చూడండి ఇక. ఎంత పబ్లిక్.